CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లాలో మొన్నటి పదవ తరగతి ఫలితాల్లో ఐదు వందల మార్కులు పైగా సాధించిన యాదవ విద్యార్థి విద్యార్థినులకు యాదవ్ ఎంప్లాయీస్ సొసైటీ ఆధ్వర్యంలో నేడు టీటీడీ కళ్యాణ మండపంలో ప్రతిభా పురస్కారాలను అందజేయడం జరిగింది. యాదవ ఎంప్లాయీస్ సొసైటీ జిల్లా అధ్యక్షుడు లింగమూర్తి యాదవ్ మాట్లాడుతూ, గతంలో ఈ పురస్కారాలు కొన్ని ప్రాంతాలకే పరిమితమై ఇచ్చేవాళ్ళము. ఈ పర్యాయము జిల్లా వ్యాప్తంగా విద్యార్థులను గౌరవించాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. యాదవ్ ఎంప్లాయీస్ సొసైటీ గౌరవ అధ్యక్షుడు చిట్టిబాబు కొల్లా ముఖ్య అతిథులుగా విచ్చేసి, జీవితంలో పైకి ఎదగాలంటే క్రమశిక్షణ, నిబద్ధత, జ్ఞాన సముపార్జన, సాధన ముఖ్యమైన అంశాలని, వాటిని విద్యార్థులు నిరంతరం పాటించాలని కోరారు. పదవ తరగతి విద్యారంగంలో మొదటి మెట్టు, ఈ స్థాయిలో మంచి ప్రతిభను కనబరిచినందుకు మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నామని తెలియజేశారు. జిల్లా కమిటీ సభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు కవితా సురేష్, కోదండ యాదవ్, అశోక్ ఆనంద్, నాగరాజ్ యాదవ్, నవీన్ యాదవ్, శ్రీరామ్మూర్తి, చెంగల్రాయమందడి, ఎస్ ప్రతినిధులు లక్ష్మీపతి యాదవ్, కుమారయ్య, వెంకటయ్య యాదవ్, విక్రమన్, గురుప్రసాద్, దేవేంద్ర, గురుమూర్తి, వెంకటేష్ యాదవ్, గోవిందస్వామి, ఢిల్లీ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
చిత్తూరు జిల్లాలో ఉన్న ముప్పై మూడు మండలాల నుండి పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన యాదవ విద్యార్థిని విద్యార్థులను ఆత్మీయ సత్కారం చేయాలనే ఉద్దేశంతో చిత్తూరు జిల్లా యాదవ్ ఎంప్లాయీస్ సొసైటీ ఎస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ఈ సందర్భంగా ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులందరికీ మరియు వారి తల్లిదండ్రులకు అందరికీ కూడా శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలని ఆ విద్యార్థులు వాళ్ళ యొక్క జీవితంలో మంచి ఉత్తమ లక్ష్యాలను సాధించాలనే లక్ష్యంతో వాళ్ళని ఎప్పుడు కూడా మా ఎస్ సంఘం తరఫున అభినందిస్తూ, ప్రోత్సహిస్తూ వాళ్ళకి అన్ని విధాల ఆర్థిక సహాయం అయితేమి, అదేవిధంగా విద్యారంగంలో అయితేమి వాళ్ళ యొక్క సలహాలు, సూచనలు, కెరీర్ గైడెన్స్ మొదలగు అంశాల్లో వాళ్లకు ఆ తోడ్పాటునిస్తూ వాళ్ళ ఉన్నత చదువులు కొనసాగించేలాగా మేము మా ఎస్ తరఫున వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాం సార్. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రంగంలో మొట్టమొదటి బోర్డు ఎగ్జామినేషన్ పదవ తరగతి. ఆ పదవ తరగతి ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచినటువంటి యాదవ విద్యార్థి విద్యార్థినులకు యాదవ ఎంప్లాయీస్ సొసైటీ ఆధ్వర్యంలో నేడు వాళ్ళని సత్కరించడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఇలాగే భవిష్యత్తులో వాళ్ళు మిగిలినటువంటి బోర్డ్ ఎగ్జామినేషన్స్లో మంచి మార్కులు సాధించి భవిష్యత్తులో వారు మంచి ఉద్యోగాలు సంపాదించాలని చెప్పి వాళ్ళని ఆశీర్వదిస్తూ, ఈ కార్యక్రమంలో ప్రోత్సాహకరంగా వారికి మొమెంటో, ఫైలు, కెరీర్ గైడెన్స్ పైన పుస్తకము ఇలాంటివి అందజేస్తున్నాం. అలాగే రాబోయేటువంటి సంవత్సరంలో కూడా ఇంకెంతమంది పిల్లలకి మనం సత్కరించుకోవాలని చెప్పి ఆలోచన చేయడం అనేటువంటి జరిగింది. ఈ సందర్భంగా వారి తల్లిదండ్రులకు, విచ్చేసినటువంటి పిల్లలకందరికి కూడా శుభాశీస్సులు అందజేసుకుంటూ జై హింద్, జై భారత్.